భారత జట్టు త్వరలో భారత గడ్డపైన వరుసగా మ్యాచ్లు ఆడబోతోంది. మొదటగా దులీప్ ట్రోఫీ, ఆ తర్వాత బంగ్లాదేశ్తో సిరీస్లు ఇవన్నీ కూడా వరుస పెట్టి ఆడబోతుంది. అందుకనే మన భారత జట్టు కొన్ని కొన్ని ప్రదేశాలలో కొంత కొంతమంది టీమ్స్తో కలిసి మ్యాచెస్ని అయితే చాలా ముమ్మరంగా ప్రాక్టీస్ సెషన్స్ను మొదలుపెట్టేసింది. ప్రాక్టీస్ సెషన్స్లో శ్రేయస్ అయ్యర్, శుభ్మన్ గిల్, రింకు సింగ్తో పాటుగా యశస్వి, అభిమన్యు ఈశ్వరన్ ఇలాగా ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు సీనియర్లు, జూనియర్లు ఇరగదీసేస్తున్నారు. ఇక రింకు సింగ్ అయితే సిక్సర్ల మోత మోగించేస్తున్నాడు. ఇక ఫీల్డింగ్లో కూడా తనదైన శైలి చూపిస్తున్నాడు. నిజానికి రింకు సింగ్ బెస్ట్ ఫినిషర్గా మన భారత జట్టులో హార్దిక్ పాండ్యా తర్వాత అత్యద్భుతమైన స్థానాన్ని కైవసం చేసుకున్నాడు. అంతేకాకుండా ఐదు బంతుల్లో ఐదు సిక్స్లు కొట్టగలిగే సత్తా ఉన్నవాడు. అయితే తాజాగా తను మూడు బంతుల్లో రెండు సిక్స్ల బాది మరొకసారి ఆ ఒక్క అద్భుతమైన ఐపీఎల్ హిస్టరీని గుర్తు చేశాడు. ఇక ప్రాక్టీస్ సెషన్స్లో రింకు సింగ్ చాలా అంటే చాలా అద్భుతంగా ఆడుతూ తన సోషల్ మీడియాలో షేర్ చేసుకోవడం జరిగింది. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.